హాయ్, హలో అండి. Thank you so much మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ. ఈరోజు అంటే ఈ 3-4 డేస్ నుండి చాలా బిజీ అయిపోయినామండి. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్లలో మ్యారేజ్ ఉండే. సో మా బ్రదర్ వాళ్ళది, మా రిలేషన్ వాళ్ళ మ్యారేజ్ అయితే వాళ్ళకి అటెండ్ అయ్యాను. మ్యారేజ్లు అన్నిటి తిరిగేసరికి live పెట్టే అవకాశం రాలేదు నాకు. సో ముందుగా ఈరోజు మా అక్కగారు వీరలక్ష్మి, మా బావగారు జాన్ గారు వాళ్ళది మ్యారేజ్ ఈ రోజుకి 6 ఇయర్స్ అవుతుంది. సో వాళ్ళకి ముందుగా happy wedding anniversary both of you. Plus ఇంకోటి ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు కానీ కస్టమర్స్ కానీ ఈరోజు ఎవరైనా మ్యారేజ్ కానీ బర్త్డేస్ కానీ జరుపుకుంటున్నట్టయితే వాళ్ళందరికీ కూడా మా తరపున, నా ఫ్యామిలీ తరపున మ్యారేజ్ రోజు జరుపుకుంటున్న వాళ్ళకి హ్యాపీ మ్యారేజ్ లైఫ్. అండ్ ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళకి కూడా happy marriage life and happy wedding anniversary and many more happy returns of today. ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా మా తరపున మా కుటుంబ విషెస్. అండ్ అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. Thank you so much. ఏం లేండి, జనరల్ టాపిక్సే, ఫ్యామిలీస్ గురించి అంటే రోజు రొటీన్గా సబ్జెక్ట్స్ గురించి కాకుండా, షాప్ గురించి కాకుండా ఈరోజు చిన్నగా ఒక జనరల్ టాపిక్ అనేది మాట్లాడుకుందాము. ఏంటంటే మా ఫ్యామిలీని ఇంట్రడక్షన్ చేయాలనుకుంటున్నామండి. మా ఫ్యామిలీ అంటే ఫస్ట్ మా అత్తగారి తరపున కాకుండా మా తల్లిగారి తరపున చేస్తాను. అంటే ఏ ఆడపిల్ల అయినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ తల్లిగారి గురించే మాట్లాడుకుంటారు కాబట్టి నేను కూడా మా తల్లిగారి కుటుంబం గురించే మాట్లాడాలి అనుకుంటున్నాను. దాసరి మానస హాయ్ అమ్మా, హైదరాబాద్ వదిలేసి సూర్యాపేటకు రామ్మా, హాలిడేస్ అయిపోలేదా ఇంకా నీకు? Thank you అండి. Live చూస్తున్న వాళ్ళు కానీ ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లస్ లైక్ చేయండి.
ఏంటంటే ఫ్యామిలీస్ గురించి అంటే మేము ముగ్గురు అక్క చెల్లెలము, ఇద్దరు అన్నదమ్ములం అండి. మాది అనుకోకుండానో అన్ఎక్స్పెక్టెడ్గానో తెలియదు కానీ మా ఫ్యామిలీస్లలో మా సిస్టర్స్వి ముగ్గురి కూడా లవ్ మ్యారేజ్లు. ప్లస్ ఇంకోటి ఏంటంటే సేమ్ జాబ్స్ ఉన్న వాళ్ళని మాత్రం మ్యారేజ్ చేసుకోమంటే అది అన్ఎక్స్పెక్టెడ్. మేము కావాలి అని కాదు, దేవుడు మాకు అలా రాసి పెట్టింది అనుకుంటాను, అలా జరగాలనేసి. సో మా అక్క వాళ్ళు అంటే యాక్చువల్గా మాకు జాబ్స్ వచ్చిన తర్వాత సార్ వాళ్ళకి మేము ఎక్కడెక్కడో ఉన్నాము. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ వలిగొండ, ఎక్కడ సారీ నల్గొండ. సో ఇన్ని ఇయర్స్లో నాకు మ్యారేజ్ ఇప్పుడు 4th year వస్తుంది. ఇంకొక జూలై అంటే ఇయర్ అయిపోయి నెక్స్ట్ ఇయర్ అయితే 4th year వస్తుంది నాకు. అంటే ఇంకొక 2 మంత్స్, సారీ ఇంకొక 2 మంత్స్లో నాకు 4 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఈ 4 ఇయర్స్లో మా సిస్టర్స్ని కలవడము, వాళ్ళతో ఉండడం అనేది చాలా తక్కువ. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా దేవుడు అనేది మమ్మల్ని ఒక దగ్గరికంటే మమ్మల్ని సూర్యాపేటకి లాగేసింది మా ముగ్గురు అక్క చెల్లెల్ని. సో ఎంత హ్యాపీగా ఉందంటే పుట్టింది పెరిగింది ఒక దగ్గర అయినా మేము స్టడీ చేసింది, జాబ్స్ వచ్చింది ఎక్కడెక్కడో ఉన్నాము. బట్ ఎంత దూరానున్నా అంటే అంటారు కదా, భూమి గుండ్రంగా ఉంటుంది, భూమి తాను చుట్టూ తాను తిరుగుతూ మళ్ళీ యథా ప్లేస్కి వస్తుంది అంటారు కదా. సో అసలు ఎన్ని సంవత్సరాలు గడిచి ఇన్ని గడిచిపోయినా నేను మా అక్క వాళ్ళు అనేది ఎన్ని ఇయర్స్లో అసలు అన్ఎక్స్పెక్టెడ్గా కానీ మేము మళ్ళీ ఒక దగ్గరికి వచ్చినాం. భూమి గుండ్రంగా ఉంటుంది అంటే ఏంటో అనుకుంటాం మనం చిన్నప్పుడు, కానీ నిజంగానే గుండ్రంగా ఉండి తన చుట్టూ తాను తిరుగుతూ మన చుట్టూ కూడా తిరుగుతూ ఉంటుంది అన్నమాట. సో అలా అన్నమాట, ఎక్కడెక్కడో ఉన్నాం మేము అక్క చెల్లెలం ఒక దగ్గరికి సూర్యాపేటకు వచ్చినాం. కాకపోతే మా పెద్దక్క జనగం ఎక్స్ రోడ్డు, మా చిన్నక్క కొడుకుల రోడ్డు, నేనేమో ఖమ్మం రోడ్డు అయినాం. సూర్యాపేట అయినా కానీ పెద్దక్కకి నాకు ఏమంటారు 3 కిలోమీటర్ డిఫరెంట్, మా చిన్నక్క నాకు 1 కిలోమీటర్ డిఫరెంట్ అనమాట. సో మా ఏదో ఒక రోజు మేము మా ఫ్యామిలీ ఇంట్రడక్షన్ చేస్తాను మా అక్క చెల్లెలది. అంటే మాదంత పెద్ద డెప్త్ లవ్ స్టోరీస్ కాకపోయినా కానీ చిన్న చిన్న లవ్ స్టోరీస్ అయినా కానీ అంటే ఫ్యామిలీస్ అందరిని ఒప్పించుకొని ఎలా మ్యారేజ్ చేస్తాము ఏంటి అనేది కూడా ఏదో ఒక రోజు మా అక్క వాళ్ళ పర్మిషన్ తీసుకొని మా అక్క వాళ్ళు ఓకే అంటే యాక్సెప్ట్ చేస్తే మీకు వాళ్ళు అంటే లవ్ మ్యారేజ్ అనగానే ఉత్తిగానే ఏం కాదండి, చాలా ఒప్పించాలి. కృష్ణమూర్తి హాయ్ అండి.
ఏంటంటే వాళ్ళని ఒప్పించాలి, వాళ్ళు ఒప్పుకునేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. అసలు గ్రేట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే. ఎందుకంటే మా ముగ్గురు అక్క చెల్లెలు అయినా కానీ, మా ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు అన్నమాట. చివరికి మా తమ్ముడు ఒక్కడే ఉండు మ్యారేజ్ చేసుకోవడానికి. అందరిది మ్యారేజ్లు అయిపోయినాయి, మా అక్క చెల్లెలు కూడా అందరివి. ముగ్గురు అయిపోయింది, ముగ్గురికి పిల్లలు కూడా. మా తమ్ముడు ఒకడు బ్యాలెన్స్ ఉండు, మా అన్నయ్యకి మ్యారేజ్ అయింది. సో మా అన్నయ్య కూడా లక్కీనా అన్ఎక్స్పెక్టెడ్ తెలియదు, బట్ మా అన్నయ్య కూడా లవ్ మ్యారేజే. మా అన్నయ్యకి ఇద్దరు పిల్లలు, మా అక్కకి, మా చిన్న అక్కకి ఇద్దరు పిల్లలు, మా పెద్ద అక్కకి ముగ్గురు పిల్లలు. వాళ్ళందరికీ నేను చిన్న కాబట్టి నాకు ఓన్లీ వన్ బాయ్, అంటే నాకు ఒక చిన్న బాబు. ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు. సో వాంది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అనేది మాత్రం తెలియదు. సో అది దేవుడు రాసి పెట్టుంటారు. సో ఏదో ఒక రోజు మా ఫ్యామిలీ గురించి చెప్తాను. ప్లస్ ఇంకేంటంటే మా సార్ వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా చెప్పాలి. నేను మ్యారేజ్ అయిన తర్వాత నా ఫ్యామిలీ అంటే ఇక అమ్మ వాళ్ళని పక్క సైడ్ అయిపోయి వీళ్ళు వన్ సైడ్ అవుతారు కాబట్టి వీళ్ళ దాంట్లో ఏంటంటే అసలు చాలా అన్ఎక్స్పెక్టెడ్ అండి. వీళ్ళ దాంట్లో చూసింది ఏంటంటే నేను అందరూ కూడా సొంత మేనత్తల పిల్లలు, మేనమామ పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అందరు సొంతం వాళ్ళే. వాళ్ళు అందరూ ఇంకే ఎంత హైలైట్ అంటే అందరు కూడా ఎంప్లాయీస్ అండి, అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి. ఎక్స్పెక్టెడ్ అసలు నేనైతే షాక్ అసలు. అంటే ఒక ఫ్యామిలీలో ఒకరు ఇద్దరు అనేది కామన్. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే సరే ఒకరికి ఇద్దరికి వస్తుంది అంటారు కదా, లేదండి వీళ్ళ ఫ్యామిలీలో అయితే మాత్రం అందరు గవర్నమెంట్ ఎంప్లాయీసే. అస్సలు అంటే స్టడీ అంటే అంటారు కదా, మనం ఏది చేసినా ఏ పని చేసినా కానీ ఫస్ట్ చదవాలండి. చదివితే ముందుకెళ్తాము. మన స్థాయిని చదువు బట్టే వస్తుంది. అంటే ఎంత చదువుకుంటే అంత బెటరు. సో నేను ఈ యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ ఇవ్వాలి అనుకుంటే ఏంటంటే, ఫస్ట్ మీరు ఎంత బిలో యావరేజ్ ఉన్నా ఫస్ట్ ఎడ్యుకేషన్ పరంగా మీరు బాగా చదవాలండి. ఎంత ప్యూర్ అయినా సరే, సరే ఏమి లేదన్నా కానీ ఫస్ట్ నువ్వు చదువు, ఆటోమేటిక్గా అన్నీ నీకు వస్తవి. నేను వీళ్ళ ఫ్యామిలీకి వచ్చిన తర్వాత చూసింది ఒకటే, వాళ్ళకి ఎంత ఉన్నాయి లేనిదనేది నాకు తెలియదు. కాకపోతే అందరు కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు అందరు ఎంప్లాయీస్. నేను చిన్నదాన్ని కాబట్టి నాకు తెలియదు కాబట్టి నేను సరిగా చెప్పలేకపోతున్నా ఫ్యామిలీస్ గురించి. ఏదో ఒక రోజు మా సార్తో నేను స్మాల్ ఏమంటారు ఇంటర్వ్యూ లాగా తీసుకుంటానండి వాళ్ళ ఫ్యామిలీ గురించి. చూడాలి, తన మాటలో వింటే తెలుస్తుంది ఎవరు ఎవరు ఎలాంటి జాబ్, ఎలాంటి పొజిషన్లో ఉన్నారు, ఏం జాబ్ చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనేది తన మాటలు వింటే తను ఇంకా చాలా క్లియర్గా చెప్తారండి. చూస్తాను ఏదో ఒక రోజు మా అమ్మ వాళ్ళ తరపున, మా నాన్న వాళ్ళ తరపున ఏదో ఒక ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటర్వ్యూ చేస్తాను. అంటే అందరూ ఎందుకు చేస్తాను అంటానంటే, మేము చాలా బిలో యావరేజ్ నుంచి వచ్చామండి. కాకపోతే మేము చదువుకున్న స్టడీస్ మాకు ఫుడ్ అనేది పెట్టి మేము ఇప్పుడు ఒక స్థాయిలో ఉండడానికి మాకు మంచి అవకాశాన్ని ఇచ్చిందనే అనుకోవాలి. ఎందుకంటే మా అక్క వాళ్ళు కానీ, మా బావ వాళ్ళు కానీ, వాళ్ళ తరపున చుట్టాలు కానీ అందరు కూడా ఒకప్పుడు ఏ విధంగా ఉంది అనేది నాకు తెలివి వచ్చేంత వరకు నాకు తెలియదు. బట్ నాకు తెలివి వచ్చిన తర్వాత అయితే ఆల్మోస్ట్ అందరూ చదవాలి, చదువుకుంటే జాబ్ వస్తుంది, జాబ్ వస్తేనే మనం ఒక స్థాయిలో ఉంటాము అని చెప్పుకుంటూ వచ్చారు. సో ఆల్మోస్ట్ అంటే మా బ్యాడ్ లక్ అనుకుంటే మా అక్క చెల్లెలకి అయితే ఎవరికి జాబ్ లేదు కానీ బట్ ఒక గుడ్ పొజిషన్లో అయితే ఉన్నాము. ఏంటంటే అది మా పెద్దకేమో టీచర్గా చేసింది ట్రైనింగ్ కానీ బట్ రాలేదు. సో తన లక్కీ. మా చిన్నకేమో నర్సింగ్ చేసింది, తను జాబ్ చేసింది. మ్యారేజ్ అయిన తర్వాత తను స్టాప్ చేసి ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తుంది. వండర్ఫుల్ స్టిచ్చింగ్ చేస్తుందండి. ఏదో ఒక రోజు నేను ఒకరోజు చెప్తానండి మా అక్క స్టిచ్చింగ్స్ ఎలా చేస్తుంది ఏంటని కూడా మా చిన్నక్క గురించి చెప్తాను మీకు. మీరు శ్రీరామ్ నగర్ కాలనీ సూర్యాపేటలో ఎవరైనా ఇక్కడ దగ్గర అందుబాటులో 60 ఫీట్ రోడ్లు ఏమన్నా ఉన్నా కానీ మా సిస్టర్ అక్కనే ఉంటుందండి. మీరు వెళ్ళి చూడొచ్చు తన స్టిచ్చింగ్ ఎలా చేస్తుంది ఏంటి అనేసి. నేనంటే మనకంత తెలివితేటలు లేవు కానీ చిన్న సూపర్ మార్కెట్ పెట్టి నడిపిస్తున్నానండి. సో నా లైఫ్ కూడా అలా కొనసాగిపోతుంది. సో ఇప్పటివరకు అయితే నా లైఫ్ జర్నీ అనేది అయితే సాగిపోతుంది. మా చిన్నక్కది కానీ, పెద్దక్కది కానీ, మా అన్నయ్యది కానీ, మా తమ్ముంది కానీ. ఎలా అయితే తమ్ముందంటే బ్యాచిలర్ కాబట్టి అమ్మ నాన్నతో ఉంటారు కాబట్టి సో వాళ్ళ అలా సాఫీగా సాగిపోతుంది. ఇంకా మా చిన్నక్క పెద్దక్క మాత్రం వాళ్ళ లైఫ్లు చాలా లేట్ చేసింది. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ స్టడీ విషయంలో కానీ, వాళ్ళ ఏ విధంగా వాళ్ళని ప్రోత్సహించాలి, ఏ విధంగా ఒక స్థాయిలో ఉంచాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి పెద్దక్క చిన్నక్క పిల్లల స్టడీస్ గురించి చాలా బిజీగా ఉండిపోయారు అనమాట. నేనే చిన్నదాన్ని కాబట్టి నేనే కొంచెం అల్లరి చేస్తాను, నేనే కొంచెం పెద్ద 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 విషయాల జోలికి వెళ్ళకుండా చిన్న చిన్నగా అంటే ఎంజాయ్ మూమెంట్ ఎక్కువ అనమాట. పిల్లలతో అల్లరి చేసుకోవడం అది ఇది ఉంటుంది నాకు.
ఆయన చెప్పు, ఏదో చెప్పలేకపోతే
సునీత హాయ్ అండి. MN buddies hi madam, hi అండి.
అందరూ కనిపిస్తుంది.
live చూసిన వాళ్ళు లైక్ కూడా చేయండి. ఓకే. ఇంకా ఏంటి అంటే నేను ఎప్పటి నుంచో ఒకటి అనుకుంటున్నానండి. యాక్చువల్గా మా సార్తో ఒక ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటున్నాను నేను. ఏంటి అంటే అసలు వాళ్ళు అంటే మా అత్తమ్మ మామయ్య మా అత్తయ్య మా మామగారు కూడా అన్ఎడ్యుకేటెడ్, అసలు వాళ్ళకి ఎలాంటి స్టడీ ఏమీ లేదు. కానీ మా బావగారు కానీ మా ఆడపడుచు కానీ మా సార్ కానీ వాళ్ళ స్టడీస్ ముందు అయితే నా స్టడీ వేస్ట్, అంటే శుద్ధ వేస్ట్ అసలు నేను. ఎందుకంటే వాళ్ళు చాలా హై చదివారండి. జాబ్స్ వచ్చే వరకు వాళ్ళ పేరెంట్స్ అయితే ఎలా హార్డ్ వర్క్ చేసి పిల్లలు ఎంత చదివించారో నాకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రం చాలా కష్టపడి వీళ్ళకి జాబ్స్ వచ్చేంత వరకు కూడా ఇప్పటికీ వీళ్ళేదని చెప్తే వాళ్ళు భయపడి వర్క్ చేసేటట్టు ఉన్నారండి. అంటే ఎంత పెద్ద పెద్ద జాబులు వీళ్ళకి జాబులు రావడానికి వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అనేది ఒక్కసారి వాళ్ళ మాటలో వినాలని నాకు ఏ రోజు నుంచి అనుకున్నాను. ఎప్పుడెప్పుడు అంటే అడగాలి అంటే మొహమాటం ఏంటంటే మనం అడిగితే వాళ్ళు కరెక్ట్ ఏమనుకుంటారు, ఎందుకు ఫ్యామిలీస్ గురించి తెలుసుకోవాలా వద్దన్న ఆలోచిస్తున్నామని కొంచెం భయం నాకు. ఎవరు? అరే షాప్ క్లోజ్ అయిందిరా, ఏం కావాలి? అరే ఒకసారి అట్లేనా అక్క సైడ్ నుంచి నా డోర్ ఓపెన్ చేసింది. నేను మా సారు అంటే డ్యూటీకి వెళ్ళారండి. వచ్చిన తర్వాత తనతో ఏదో ఒక రోజు అసలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇంటరాక్షన్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నా మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ అందరికీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అయినా కానీ వాళ్ళ పిల్లలు మాత్రం హై రేంజ్లో ఉన్నారండి. అందరు కూడా ఎంప్లాయీస్ అంటేనే అర్థం చేసుకోండి, హై రేంజ్లో ఉన్నారు, సూపర్గా అంటే సూపర్గా. సో ఏదో ఒక రోజు మా సార్తో వాళ్ళ ఫ్యామిలీ ఇంట్రడక్షన్ వీడియో తీసుకోవాలని కోరిక ఉంది. ఆయనే లైవ్లోకి వచ్చి యాక్సెప్ట్ చేస్తే ఒక్క నిమిషం అండి.
30 రూపీస్ కావాలి
కాక్స్
షాప్
32నా?
10 రూపీస్. చిన్న పిల్లలకి సెలబ్రిటీ కస్టమర్స్ తీసుకుని
నేను ఈరోజు సరే 4 డేస్ నుంచి live లేదు కదా, live పెడదాము అనుకొని నేను ఏం చేశానంటే సెటిల్ లాగేసి మరి నేను live పెడుతున్నాను. అయితే నా వాయిస్ అనేది సెటిల్ నుంచి బయటకు వినిపిస్తుంది అనుకుంటానండి. వచ్చి మరి ఈ టైం 9:26 వాళ్ళు కాక్స్ కావాలని వచ్చారండి. షాప్ మూసేసిన మా కస్టమర్స్ మాత్రం వచ్చి డోర్ కొట్టేసి అడుగుతారండి. అంటే ఇవ్వడానికి ఇబ్బంది అని కాదు, ఇప్పుడు మనం ఒంటరిగా ఉన్నప్పుడు కొంచెం భయం వేస్తుంది, ఎర్లీగా క్లోజ్ చేసుకొని మనం రెస్ట్లో ఉండాలన్న ఆలోచన ఉంటుంది తప్ప ఓపెన్ చేసి కూర్చోవాలన్న ఆలోచన ఉండదు. మా పిల్లలు ఇక్కడ కస్టమర్స్ అయితే డోరు ఎట్లాగూ కొంచెం లైట్లు వేసి ఉన్నాయి కాబట్టి వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఏంటండి?
లైవ్లో ఉన్న వాళ్ళు, లైవ్లో ఉన్న వాళ్ళు మీ లొకేషన్ కాల్ చేస్తున్నారు. హాయ్ కృష్ణమూర్తి గారు, మీరు ఎక్కడ నుంచి, మీ లొకేషన్ ఏరియా పెట్టండి. వాళ్ళతో మాట్లాడండి. సరిగ్గా మీ అక్క, మీరు ఎక్కడ, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ లొకేషన్ చెప్పండి అక్క, మీ లొకేషన్ చెప్పండి, మీ లొకేషన్.
దాసరి మానస గారు హాయ్ అండి, ఎక్కడున్నారు మీరు? ప్రస్తుతం లొకేషన్ ఎక్కడ మీది? కృష్ణమూర్తి హాయ్ అండి, మీ లొకేషన్ ఎక్కడండి? MN buddies hi madam, hi అండి, ఎక్కడ నుండి మెసేజ్ చేస్తున్నారు మీరు? సునీత హాయ్ అండి, ఎక్కడ నుండి మెసేజ్ చేస్తున్నారండి సునీత గారు? తిన్నారా? మీరందరూ లైవ్కి వచ్చారు బాగానే. మూడు.